శుభోదయం సార్ అందరికీ.
శుభోదయం సార్. శుభోదయం సార్.
నేను డాక్టర్ గట్ల లక్ష్మారెడ్డి, దాదాపు 45 సంవత్సరాలుగా వైద్యంలో ఉన్నాను sir.
Oh super sir.
Ayurveda, homeo and yoga clinic మాది. మాకి దాదాపు 4 జిల్లాల నుంచి పేషెంట్లు ఉంటారు. సత్తయ్య గౌడ్ సార్ టీం మాది.
ఏ ఊరు సార్?
మా పెద్దపల్లి జిల్లాలో. మా అప్లైనర్ వచ్చేసి కనకాచార్య అని రోజు లింక్ పంపుతా ఉన్నాడు. ఏంటి ఇది అని ఒక రోజు ఓపెన్ చేసేసరికి స్టెమ్ సెల్ అని విషయం చెప్పేసరికి నాకు ఐడియా ఉంది. చాలా సంవత్సరాల క్రితం స్టెమ్ సెల్ గురించి విన్నాను. ఇదేదో బాగుంది అనుకున్నాను. మనం పెట్టుబడి పెట్టేది ఏం లేదు, మనం నష్టపోయేది ఏం లేదు. ఒకవేళ వర్క్ చేస్తే సేవాభావంగా చేయొచ్చు అనే ఉద్దేశంగా తీసుకున్నాను నేను. ఒకవేళ ఒక మిత్రుడు ఏమన్నాడంటే, ఒకవేళ కంపెనీ మూసేస్తే ఎట్లా అంటే, కంపెనీ మూసేస్తే నీకు పోయింది ఏముంది అని ఉద్దేశంగా నేను తీసుకొని పేషెంట్కి ఇచ్చి ఇబ్బంది పడడం కాదు, ముందు అది ఎట్లా వర్క్ చేస్తుందో మనం చూద్దామనే ఉద్దేశంగా నేను వాడడం మొదలుపెట్టాను. 1.5 మంత్ నుంచి వాడుతున్నాను సార్. నాకు ఈ ప్రోస్టేట్ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం కొంత ఉండే, అది దాదాపు 70% వరకు తగ్గిపోయినాయి సార్. తర్వాత 15 డేస్ నుంచి దాదాపు ఒక 14 మెంబర్స్, అంటే రోజు ఒకరికి రోజు ఒకరికి ఇచ్చినట్లుగా 14 మెంబర్స్కి ఇచ్చాను పేషెంట్లకి. దానిలో ఫస్ట్ వచ్చి సోరియాసిస్ పేషెంట్ మనకు సెక్రటేరియట్లో పనిచేస్తాడు హైదరాబాద్లో. ఆయన సోరియాసిస్కి అడపాదడపా వాడమే, అంటే ఇర్రెగ్యులర్ ట్రీట్మెంటే. ఒక 10 రోజులు వాడతాడు, 10 రోజులు ఇటు టూర్ వెళ్తాడు, మర్చిపోతాడు. ఆ రకంగా ఉన్న ఆయనకు ఫోన్ చేస్తే ఎట్లుందా అంటే, అద్భుతం సార్, చాలా వరకు తగ్గుతుంది నాకు, నేను మళ్ళీ కలుస్తా సార్ అన్నాడు. రెండో పేషెంట్ డయాబెటిక్ న్యూరోపతి, ఆమెకి లేడీ పేషెంట్, ఆమెకి అరికాళ్ళ మంటలు, షుగర్ కంట్రోల్ లేకపోవడం, తర్వాత కాళ్ళు పగుళ్ళు, ఇవన్నీ 15 డేస్లో 70% వరకు నయమైనాయి సార్. తర్వాత ఇంకోటి లెప్రసీ పేషెంట్కి ఇచ్చాను. లెప్రసీ పేషెంట్కి చాలా సంవత్సరాల నుంచి మెడిసిన్ వాడుతున్నాడు, చర్మం అంతా గరుగ్గా ఉంటుంది, తర్వాత చీమలు బారినట్టు ఒళ్ళంతా ఇట్లా ఉండేది అన్నట్టు. ఆయనకి ఇచ్చిన తర్వాత వారం రోజుల లోపల వచ్చింది సార్, చాలా సంతోషంగా అద్భుతం. ఆయన కళ్ళ వెంబడి అది ఆయన ఆనందం చూస్తే ఈ జన్మకి చాలా అంత అనిపించింది సార్. నా చర్మం నునుపుగా అయిపోయింది, చీమలు బారడం తగ్గిపోయింది, నేను దీన్ని కంటిన్యూ చేస్తా సార్ అని చెప్పి ఆయన ఒకటి చెప్పాడు సార్. తర్వాత ఒకటి ఫైలేరియా పేషెంట్ మా విలేజ్లోనే, ఆమెకి వాళ్ళ ఇంట్లోనే కిడ్నీ ఫెయిల్యూర్ దశకి వెళ్ళిపోయిన పేషెంట్ ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళిద్దరు కలిసి మెడిసిన్ వాడుకోమని చెప్తే వాళ్ళు వినలేదు. ఆమెకి కాలు చూస్తే అప్పటికి సెల్యులైటిస్ ఫామ్ అయింది. మీకు అమ్మ ఇది 24 గంటల్లో మెడిసిన్ అందకపోతే అది బస్ట్ అయిపోతుంది, అంత బాగా చీము గడ్డలు తయారవుతున్నాయి లోపల అంటే చెప్తే వాళ్ళు వినలేదు. వినకుండా వెళ్ళిపోతే సరే పర్లేనని మనం అనుకున్నాము. 2 రోజుల తర్వాత ఫోన్ చేసి ఇట్లా బాగా ఇబ్బంది పెడుతున్నాము ఎట్లా అంటే, మీరు హాస్పిటల్కి వెళ్ళండి ఒకసారి అన్నాను.
కరీంనగర్ వెళ్ళిన తర్వాత డాక్టర్ అసలు మెడిసిన్ కూడా రాలేదు. ఎమర్జెన్సీగా నువ్వు అడ్మిట్ కావాలమ్మా, ఆపరేషన్ తప్పదు ఇది అని అంటే, ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఇన్ని డబ్బులు ఎక్కడ తెచ్చి పెడతాము, అసలు హాస్పిటల్లో ఎవరు ఉండాలి అంటే మీరు డిస్కషన్ చేస్తూ ఉండండి, నేను ఈ మన క్యూర్సెల్తో పాటు హోమియో కూడా ఇచ్చేసి చూస్తే ఆ రోజు నుంచి తెల్లారేసరికి కొంత రిజల్ట్ అనిపించింది. మళ్ళీ తెల్లారి చూసేసరికి దాదాపు 20% తగ్గిపోయింది సార్. ఆపరేషన్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు వారం రోజుల నుంచి 50% తగ్గింది. ఆ తర్వాత ఆ ఫైలేరియాసిస్ ఇది డాక్టర్ కూడా చెప్తా ఉంటే ఇది ఎట్లా సాధ్యమయ్యా అన్నాడు. మా సారు, మాకు విజిటింగ్ డాక్టర్స్ ఉంటారు సార్ మా క్లినిక్ హైదరాబాద్ నుంచి, ఇట్లా వరంగల్ నుంచి, వాళ్ళు కూడా చూసి అద్భుతమయ్యా ఇట్లా ఎట్లా ఉంటుంది అని చెప్పి వాళ్ళు కూడా మేము కూడా చూస్తామని పాకెట్ తీసుకుపోయారు. వీలైతే వాళ్ళు కూడా దీని గురించి నాకేదో ఒక రిజల్ట్ చెప్తా ఉంటారు సార్. మిగతా 14 మెంబర్స్ రిజల్ట్ ఇంకా రావాల్సింది నాకు, ఈ వారంలో వస్తాయి మిగతా అన్ని. వాటి గురించి తర్వాత చెప్తాను సార్. ఎందుకంటే మనకు లయన్ ప్రసాద్ సార్ ఒక అమృతం తీసుకొచ్చారు ఆ భూమి నుంచి, ఈ దివిలో ఉండి మన దివి నుంచి తీసుకొచ్చిన మనకి భూమి లోపల దాన్ని సర్వ్ చేసి సేవాభావంతో పేషెంట్ అనేది చేస్తే ఆ సేవ చాలు మనకి ఈ జన్మకి ఇది అన్నంతా ఉంది సార్. చాలా బాగుంది సార్.